శశి పావురం ఒకచోట టెన్షన్గా అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. మీనా చిలుక అది చూసి తన దగ్గరికొచ్చింది. ఏంటే శశి, నీ వాలకం చూస్తుంటే దేని గురించో టెన్షన్ పడుతున్నట్టుగా అనిపిస్తోంది. ఏం జరిగిందేంటి? అది కాదే, నేను నైట్ 3ంటికి మన బాస్కి కాల్ చేశాను. ఎంత పని చేశావే శశి! అసలే మన బాస్ వైఫ్ అనుమానం పిచ్చిది. పగలు ఫోన్ చేస్తేనే పెద్ద రాద్ధాంతం చేస్తుంది. అలాంటిది నువ్వు నైట్ చేసావు, అది కూడా 3ంటికి. ఖచ్చితంగా మేడమే చూసుంటుంది. ఇంట్లో గొడవ మొదలు పెట్టేసుంటుంది. ఎలా కవర్ చేయాలో తెలియక మన బాస్ బుక్ అయిపోయి ఉంటాడు. మేడమే చూసుంటుందని అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవే? ఇంటికెళ్ళిన తర్వాత మన బాస్తో సహా అన్నీ మేడం కంట్రోల్లోకి వెళ్ళిపోతాయిగా. అంటే ఇప్పుడు మొబైల్ కూడానా? హా శశి, ఫోన్ మేడం దగ్గరే ఉంటుంది. ఫోన్ రింగ్ ఏ టైంలో వినపడినా ఠక్కున తీసుకుని చూస్తుంది. మొబైల్ స్క్రీన్ మీద అమ్మాయి పేరు కనపడిందా ఇక అంతే సంగతులు. అప్పట్నుంచి మేడం పడుకోదు, మన బాస్ని పడుకోనివ్వదు. అయితే ఈ లెక్కన మన బాస్ రాత్రి 3 నుంచి మేడం చేతిలో నలిగిపోతూనే ఉంటాడంటావా మీనా? అనడం కాదే శశి, నుజ్జు నుజ్జులా అయిపోయి ఉంటాడు. కార్ టైర్ కింద పెట్టిన నిమ్మకాయలా, ట్రైన్ పట్టాల మీద పెట్టిన రూపాయి బిళ్ళలా, ఫ్రిజ్లో నుంచి కింద పడిన ఐస్ ముక్కలా అయిపోయి ఉంటాడు. అయినా ఆ టైంలో నువ్వెందుకు ఫోన్ చేశావే? ప్రాజెక్ట్ వర్క్ చేస్తున్నానే, స్మాల్ డౌట్ వచ్చింది, ఫోన్ చేశాను. ఆ టైంలో ప్రాజెక్ట్ వర్క్ ఏంటి? సరే స్టార్ట్ చేశావు, అప్పుడు నీకు డౌట్ వచ్చింది, నాకు చెయ్యాలి కదా, లేదంటే స్మైలీ కొంగకి చెయ్యాలి. అంతేకాని డైరెక్ట్గా బాస్కే చేసేస్తావా? పాపం, ఇప్పుడు బాస్ పరిస్థితి ఎలా ఉందో ఏమో. పద ఆఫీస్కెళ్దాం అనుకుని అక్కడి నుంచి రెండూ బయలుదేరాయి. బాస్ రాజుకాకి ఇంట్లో రాణి పిచ్చుక, రాజు, నీ ఫోన్కి రాత్రి ఎప్పుడో ఒక మిస్ కాల్ వచ్చింది. నీ ప్రాజెక్ట్ టీంలో ఎవరన్నా ఆడపిల్లలున్నారా?
ఆ ఉన్నారు రాణి, అందులో తప్పే ఉంది.
ఇప్పుడు తప్పని నేను అనలేదు కదా రాజు. తమరే తప్పు గురించి మాట్లాడుతున్నారు. ఎవరైతే తప్పుడు పనులు చేస్తారో వాళ్లకే ఈ తప్పుడు డైలాగ్ వస్తుందని మా అమ్మమ్మ చెప్పింది.
ఇప్పుడు నేను నీతో వాదించుకుంటూ ఉండలేను రాణి. అవతల నాకు ఆఫీస్కి టైం అవుతోంది.
నైట్ మిస్డ్ కాల్ ఉందని ఎవరని అడిగినందుకు నాది వాదన అంటున్నావు కదా రాజు.
మిస్ కాల్ ఉంటే ఏమైంది రాణి? ఆఫీస్ అన్న తర్వాత అమ్మాయిలుంటారు. అందులో కొంతమంది అమ్మాయిలు అందంగానూ ఉంటారు, మరికొందరు యావరేజ్గా ఉంటారు, ఇంకొందరు ఎక్స్ట్రా ఆర్డినరీగా ఉంటారు. అయితే ఇప్పుడేమైంది?
ఎందుకంతగా నీకు కోపం వస్తోంది రాజు?
ఆఫీస్కెళ్లేటప్పుడు నీ అనుమానాన్ని ప్రదర్శిస్తుంటే కోపం రాకుండా కమ్మని జోలపాటలా ఉంటుందా రాణి?
ఇలా చూడు రాజు, నువ్వు నాకే సొంతం. నీ ఊపిరి నేనే కావాలి, నీ ప్రాణం నేనే కావాలి, నీలో అణువణువు నేనే ఉండాలి.
ఇప్పుడు కాదని ఎవరన్నారు రాణి? నేను తాళి కట్టింది నీకు, పెళ్లి చేసుకుంది నిన్ను. నువ్వే నా భార్యవి కాబట్టి నా జీవితం నువ్వే, నా జీతమూ నీదే.
లేనిపోని అనుమానం పెట్టుకోకుండా నవ్వుతూ నన్ను ఆఫీస్కి పంపించు రాణి.
నవ్వుతూ నిన్ను ఆఫీస్కి పంపించడానికే కదా రాజు పొద్దున్నే లేచి నీకిష్టమైన వాటిని అన్నిటినీ చేసి మరీ బాక్స్ కట్టింది.
మరైతే నేను ఆఫీస్కెళ్ళనా?
చక్కని ఇంటిని, అందమైన నన్ను వదిలి ఆఫీస్కెళ్లాలని అంత తొందరగా ఉందా రాజు?
అబ్బా, అది కాదు రాణి, క్లయింట్స్ వస్తుంటారు, మీటింగ్లుంటాయి కదా.
ఇంకా నా ప్రశ్నకి సమాధానం రాలేదు రాజు.
శశి ఫోన్ చేసింది అంటే వర్క్లో ఏదో డౌట్ వచ్చుంటుంది రాణి. కొత్తగా వచ్చిన ప్రాజెక్ట్ కోసమే చేసింది. నువ్విలా నా మీద అనుమానం పడటం నాకేం నచ్చలేదు రాణి.
నా అనుమానం నీ మీద కాదు రాజు, అమ్మాయిల మీద.
ఏ అమ్మాయి ఎంత ట్రై చేసినా నువ్వు నా గుండెల్లో ఉన్నప్పుడు నేనెలా పడిపోతాను చెప్పు రాణి.
నాకు పడలేదా ఏంటి? అలాగే పడతావని నా అనుమానం రాజు.
చచ్చ, అలా ఎప్పుడూ ఆలోచించకు. ఇంటికి రాగానే నేను నా ఆఫీస్ ఫైల్స్, ల్యాప్టాప్తో అన్నీ నీ కంట్రోల్లోకి వస్తున్నాం కదా.
అదంతా పక్కన పెట్టండి, రాత్రి 3ంటికి కాలెందుకొస్తుంది చెప్పండి.
చెప్పాను కదా రాణి, ప్రాజెక్ట్ వర్క్ గురించే తప్ప మరొక విషయం గురించి కాదు అని. ఇక వెళ్తాను.
ఆ శశి ఇంటికైనా? రాజుకాకి మౌనంగా ఉంటుంది. బర్డ్స్ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ కంపెనీలో శశి పావురం, మీనాచిలుక, స్మైలీ కొంగ ల్యాప్టాప్లు దగ్గర పెట్టుకుని మాట్లాడుకుంటూ ఉంటాయి. అలా సమయం గడుస్తూ ఉంటుంది. రాణి పిచ్చుక భర్త రాజుకాకిని చూస్తూ, చెప్పండి, ఆ శశి ఇంటికే వెళ్తున్నారా?
శశి ఇంటికి నేనెందుకెళ్తాను రాణి, ఆఫీస్కెళ్తాను కానీ.
అప్పుడు నువ్వెలా చెప్పాలి రాజు?
సరే రాణి, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను, సరేనా?
వెళ్ళిరండి. రాజుకాకి ఇంటి నుంచి ఆఫీస్కి బయలుదేరింది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇంటికొచ్చిన భర్త రాజుకాకి మీద భార్య రాణి పిచ్చుక అనుమానం పడుతూ గొడవ పెట్టుకుంటూ ఉంటుంది. రాజుకాకి ఎంతలా విసుగొచ్చినా ఏం మాట్లాడకుండా ఎంతో ఓపికతో సమాధానం చెబుతూ ఉండేది. ఒకరోజు రాజుకాకి వర్క్ టూర్ కోసం బెంగళూరుకి వెళ్లాల్సొచ్చింది. 3 రోజులు ఉండాల్సొచ్చింది. అదే విషయాన్ని రాణి పిచ్చుకకు చెప్పింది. నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్తావా?
ఇది పని విషయం రాణి, నన్ను నమ్ము. రోజూ ఫోన్ చేస్తాను, వీడియో కాల్లో మాట్లాడతాను. నువ్వెప్పుడు మెసేజ్ చేసినా రిప్లై ఇస్తాను.
అతి కష్టం మీద రాణి పిచ్చుక ఒప్పుకుంది. రాజుకాకి సంతోషంగా లగేజ్ తీసుకుని వెళ్ళిపోయింది. ఆ రోజు రాత్రి రాజుకాకి వీడియో కాల్ చేసి మాట్లాడింది.
ఇక్కడంతా సవ్యంగా ఉంది రాణి. రేపు ప్రెజెంటేషన్ ఉంది. నువ్వు ఎలా ఉన్నావు?
బాగున్నా, ఇంట్లో అన్నీ నాన్నగారే చూసుకుంటున్నారుగా. కాని నీ రూమ్ ఎట్లా ఉంది ఒకసారి చూపించు. రాజుకాకి తన రూమ్ మొత్తం చూపించింది. అయినా రాణి పిచ్చుక మనస్సుకంతా శాంతిగా మాత్రం లేదు. అయిష్టంగానే ఫోన్ పెట్టేసింది.
అమ్మయ్యా, ప్రశాంతంగా ఉండొచ్చు ఒక 3 రోజులు
అనుకుని పడుకుంది. కాని ఇంట్లో ఉన్న రాణి పిచ్చుక అనుమానంతో హోటల్లో ఆ రూంలో ఆయన ఒక్కడే ఉన్నాడా లేదా అనేది తెలుసుకోవాలనుకుంది. ఫోన్లో రాజు చెప్పిన అడ్రస్ను గూగుల్లో చూసింది. హోటల్ రిసెప్షన్ నంబర్ కనుక్కుని కాల్ చేసింది. రిసెప్షనిస్టుగా పనిచేస్తున్న లక్కీ పిచ్చుక మాట్లాడుతుంది. హాయ్, రూమ్ నెంబర్ 302లో ఉండే రాజు అనే అతనున్నాడని చెప్పారు. నేను తన భార్యను మాట్లాడుతున్నాను. అతను ఒక్కడే ఉన్నాడా? ఎస్, అవును మేడం, ఆయన ఒక్కరే ఉన్నారు, ఇంకెవరూ లేరు అని చెప్పగానే రాణి పిచ్చుక ఫోన్ పెట్టేసింది. అయినా తన అనుమానం తీరలేదు. తన మనసంతా గందరగోళంగా ఉంది. రాజుకి ఫోన్ చేసింది. రాజు నవ్వుతూ మాట్లాడాడు. రాణి పిచ్చుక అయిష్టంగానే పడుకుంది. మూడో రోజున రాజుకాకి ఇంటికొచ్చింది. వెంటనే రాజు లగేజ్ బ్యాగ్ని చెక్ చేసింది. పర్ఫ్యూమ్ కనిపించింది. ఎవరికోసం రాజు ఈ పర్ఫ్యూమ్ కొన్నావు? చాలా బావుంది. ఇంకెవరికోసం కొంటాను రాణి, నేనేమి కొన్నా నీకోసమే కదా. నాకోసమా? నిజంగా నాకోసమే కొన్నారా? నువ్వెప్పుడూ అది ఇష్టపడతావు కదా అని కొన్నాను. ఇది నన్ను సంతోషపెట్టాలని చేస్తున్న ప్రయత్నం రాణి. అయినా సరే రాణికి నమ్మకాన్ని కలిగించలేకపోయింది రాజు. రాణి పిచ్చుక ఫోన్ చెక్ చేయడం మొదలుపెట్టింది. వాట్సాప్, కాల్ హిస్టరీ, ఈమెయిల్ ఇలా ఏదీ వదలకుండా అన్నిటినీ చెక్ చేస్తోంది. కాని తన అనుమానం మాత్రం నిజం కాలేదు. ఫోన్ను పక్కన పెట్టింది. లగేజ్ బ్యాగ్లో నుంచి దువ్వెన తీసి చూసింది. పొడవాటి వెంట్రుక ఒక్కటి కూడా లేదు. వెంటనే ఆ దువ్వెన్ని పక్కన పెట్టేసింది. అప్పుడు ల్యాప్టాప్ గుర్తుకొచ్చింది. అందులో చెక్ చేస్తుండగా ప్రియా అనే పేరుతో ఓ ఫోల్డర్ కనిపించింది. నా అనుమానం నిజమైంది. ఇందులో ఇద్దరు కలిసి దిగిన ఫోటోలుంటాయి అనుకుని వెంటనే ఫోల్డర్ ఓపెన్ చేసింది. ప్రియా పిచ్చుక ఫోటోలున్నాయి. రాణి పిచ్చుకకు కోపం వచ్చింది. ఇదేంటి రాజు, నన్ను మోసం చేస్తున్నావా? రాణి, ఇది నా స్కూల్ ఫ్రెండ్, పేరు ప్రియా. తనకి గత ఏడాది క్యాన్సర్ అని తెలిసి మా క్లాస్ వాళ్లంతా ఫోటోలు, జ్ఞాపకాలు షేర్ చేసుకుని ఒక ఆల్బమ్ తయారు చేశాం. అందుకే ఈ ఫోల్డర్ ఉంది. ఇప్పుడు తను లేదు. రాణి పిచ్చుక ముఖం నీరసంగా మారింది. కన్నీళ్లు కారుతున్నాయి. నన్ను మన్నించు రాజు, నా అనుమానం వల్ల నిన్ను చాలా బాధపెట్టాను. ఎక్కడికెళ్ళినా ప్రశాంతత లేకుండా చేశాను. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, కాని ప్రేమలో నమ్మకం లేకపోతే అదే విషం అవుతుంది రాణి. నన్ను నువ్వు నమ్మాలి. ఏదైనా అనుమానం వస్తే నన్ను నేరుగా అడుగు. మనమిద్దరం కలిసి బ్రతకాలి, జీవితంలో ఎదగాలి. రాణి పిచ్చుక మౌనంగా తలదించుకుంది. ఈసారి మౌనంగా తన తప్పుని అంగీకరించింది. అది చూసి రాజుకాకి సంతోషపడింది. ప్రేమలో అనుమానం సహజం, కాని అది హద్దు దాటితే మానసికంగా ఇద్దర్నీ గాయపరుస్తుంది. నమ్మకం, స్పష్టత అనే రెండు స్తంభాలపైనే ఒక బలమైన సంబంధం నిలబడుతుంది అని రాణి పిచ్చుక అర్థం చేసుకుంది. శశి పావురం ఆవేశంగా రాణి పిచ్చుక ఇంటికొచ్చింది. రాజుకాకి రాణి పిచ్చుక అప్పుడే టీ తాగుతూ ఉన్నాయి. ఓహో, ఇంటి దగ్గర ఇల్లాలు పెట్టిన టీ నచ్చదు కాని ఇలా ప్రియురాలు పెట్టిన టీ మాత్రం నచ్చుతుందన్నమాట అయ్యగారికి.
శశి, నువ్వెందుకొచ్చావిక్కడికి? ఇంటికెళ్ళు. ఏమైనా ఉంటే ఇంటి దగ్గర మాట్లాడుకుందాం. వెళ్ళిపో.
ఓహో, నేనిక్కడుంటే మీ సరదాకి మీ సంతోషానికి అడ్డు కదా. నేను ఈ విషయాన్ని మర్చిపోయాను. సరే, వెళ్ళిపోతాను. నేనిక్కడి నుంచి వెళ్ళిపోతాను.
పావురమా!
నోర్మయ్, నువ్వెంత, నీ బతుకెంత? నాతో మాట్లాడేంత సాహసం చేస్తావా? నాలుగు కోసేస్తా చెప్తున్నా.
శశి, ఎవరింటికొచ్చి ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతోందా?
ఆహా, బాగా అర్థమవుతోంది. భార్య ఉందని తెలిసి కూడా ఇలా దొంగచాటున సంసారం చేసే నీతి మాలిన పిచ్చుక ఇంటికొచ్చానని తెలుసు, ఇలా మాట్లాడుతున్నానని తెలుసు. రాజుకాకి కోపం వచ్చింది.
శశి, ఇంతకు మించి ఒక్క మాట మాట్లాడినా బావుండదు. ఇంటికెళ్ళిపో.
ఓహో, అప్పటినుంచి నన్ను వెళ్ళమని అంటున్నారు కానీ పద మనం మన ఇంటికి వెళ్దాం అనడం లేదే. అంటే నేను వెళ్ళిన తర్వాత పిచ్చుకతో ఫుల్గా ఎంజాయ్ చేసి ఆ తర్వాత తమరు వస్తారన్నమాట. ఆ మాట విని రాణి పిచ్చుక బాధగా కన్నీళ్లు పెట్టుకుంది.
నీకు దండం పెడతాను శశి, ఇంటికెళ్ళు. నేనింటికొచ్చాక ఎంతసేపు కావాలంటే అంతసేపు తిట్టు నువ్వు గాని ఇప్పుడు వెళ్ళిపో.
నన్ను వెళ్ళమని చెప్తున్నారు, ఏ తమరు రారా? కాసేపు అయ్యాక వస్తాను శశి. తగిన టీ చాలు కాని నీ భార్య వచ్చింది కదా, నీ ఇంటికెళ్ళు. రాజుకాకి టీ తాగకుండా కోపంగా శశి పావురాన్ని చూస్తూ,
కళ్ళు చల్లబడ్డాయి కదా, ఇక పద ఇంటికి వెళ్దాం.
వారెవా మొగుడు గారు, ఈ పెళ్ళాన్ని చెప్తే వినలేదు కానీ ఆ ప్రియురాలు ఇలా చెప్పగానే అలా వింటున్నావు. అది పొమ్మని చెప్పింది, నువ్వు సరే పోదాం పదా అంటున్నావు. ఏం అండర్స్టాండింగ్ అండి, ఇంత అండర్స్టాండింగ్ నేనెక్కడా చూడలేదు.
మాట్లాడింది చాలు శశి, మన ఇంటికి పోదాం పద.
ఒక్క నిమిషం ఆగండి మరి, తమరి ప్రియురాల్ని మెచ్చుకోవద్దు. భర్తని కంట్రోల్లో పెట్టుకోవడంలో నేను ఫెయిల్ అయినా ప్రియుణ్ణి చెప్పు చేతుల్లో పెట్టుకోవడంలో పిచ్చుక మాత్రం 100% మార్కులతో పాస్ అయింది. రాజుకాకి ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. శశిపావురం కోపంగా రాణి పిచ్చుకను చూస్తూ, కొంచెమైనా బుద్ధుండాలి, సిగ్గు కూడా ఉండాలి, పరాయి భర్త మీద ఇష్టం పెంచుకోవడానికి మోజుపడ్డానికి అంది. రాణి పిచ్చుకకు కూడా కోపం వచ్చింది. తనని తాను కంట్రోల్ చేసుకోలేకపోయింది. ఇంటి భోజనం నచ్చినప్పుడు హోటల్ భోజనం ఎలా తింటున్నామో ఇది కూడా అంతే శశి. ఇంటి దగ్గర నువ్వు భార్యగా ప్రేమగా ఉంటే నీ భర్త కాకికి నేనెందుకు గుర్తొస్తాను? నా దగ్గరికి ఎందుకు వస్తాడు? ఎంత మాట అన్నావే, నిన్ను ఇలా కాదు అని శశి పావురం లాగిపెట్టి రాణి పిచ్చుకను కొట్టింది. శశి, నిన్ను నీకంటే గట్టిగా కొట్టగలను, కానీ కొట్టలేను. ఇంటికొచ్చిన వాళ్ళని గౌరవించాలనే సంస్కారం నీకు లేకపోయినా నాకుంది పావురమ్మా. అవునవును, ఇతర సంసారాల్లో చిచ్చుపెట్టి నువ్వే సంస్కారం గురించి మాట్లాడాలి. ఛీ, ఏం బతికేనేది. రాణి పిచ్చుకకు మరింత కోపం వచ్చింది. ఆ కోపంలో, ఏం బతుకన్నది నీ భర్తని పెళ్లి చేసుకున్న తర్వాత తెలుస్తుంది నీకు. నా భర్తను పెళ్లి చేసుకుంటావా? ఏంటి? నిజంగానే నా భర్తను పెళ్లి చేసుకుంటావా పిచ్చుక? నేను బతికుండగానే? అయితే నువ్వు చచ్చిన మరుక్షణమే నాకు కాకికి పెళ్ళవుతుంది, చూసుకో. ఆత్మగా మారి ఆకాశంలో తిరుగుతూ మా జంటను చూసి మరింత కుళ్ళుకో. నీ పగటికల బావుంది పిచ్చుక. ఇది పగటికల కాదు పౌరమా, నిజం చెప్తున్నాను. నువ్వు చచ్చిన మరుక్షణం కాకిని నేను పెళ్లి చేసుకుని తీరుతాను. శశి పావురం బాధగా, పిచ్చుక, నిజంగా నేను చనిపోయిన తర్వాత నా భర్త కాకిని ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటానని నాకు మాటివ్వు. రాణి పిచ్చుకకేం అర్థం కాలేదు శశిపావురం ఎందుకలా అడిగిందో. కాని రాణి పిచ్చుక మాత్రం మాట ఇచ్చింది. నువ్వు మా ఆయన చల్లగా ఉండాలి, ఆయన నువ్వు బాగా చూసుకోవాలి, చూసుకుంటావు, నాకా నమ్మకం ఉంది అని చెప్పి శశిపావురం అక్కడి నుంచి వెళ్ళిపోయింది. రాణి పిచ్చుకకు అంతా అయోమయంగా ఉంది. కోపంతో మాట మాట పెరిగి ప్రమాణం చేయించుకునే వరకు వచ్చిందని రాణి పిచ్చుక అర్థం చేసుకుని తన ఇంటి నుంచి బయలుదేరింది. శశిపావురం కోసం చూస్తూ అలా ముందుకు వెళ్తూ ఉంటుంది. శశిపావురం తన ఇంటికొచ్చింది. రాజుకాకి కోపంగా,
ఎందుకిలా చేస్తున్నావు శశి? ఏం చేస్తున్నావు నీకు అర్థమవుతోందా?
నేను కాదు చేస్తుంది, మీరే. ఇంట్లో ఉన్న పూరి నచ్చదు కాని బయట ఉన్న చపాతీ మొక్క మాత్రం కావాల్సొచ్చింది తమరికి.
నేను మాట్లాడుతున్నది మన గురించి. మన మధ్యలో ఆ పిచ్చుకను ఎందుకు లాగుతున్నావు చెప్పు.
నేను మాట్లాడుతుంది కూడా మన గురించే, మన జీవితం గురించే. ఆ పిచ్చుక మన మధ్యలోకి రాగింది మీరా నేనా? నిజం చెప్పండి.
మొన్నటి వరకు బాగానే ఉన్నావు కదా శశి, ఈ మధ్యనే ఏమైంది? ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు చెప్పు.
నేను ఒకే ఒక మాట అడుగుతాను, దానికి సరైన సమాధానం చెప్తారా?
నువ్వు అడిగే ప్రశ్నకి నా దగ్గర సమాధానం ఉంటే ఖచ్చితంగా చెప్తాను పావురమా.
నా కోసం ప్రేమగా పూలు తీసుకొచ్చి ఎన్ని రోజులైంది చెప్పండి?
పూలు రోజు తీసుకురావాలనే అనుకుంటున్నాను పావురమా, కానీ ఈ మధ్య నువ్వు ప్రేమగా మాట్లాడుతున్నావా చెప్పు.
తమరు పక్కింటి పుల్ల కూరకు అలవాటు పెడుతుంటే ఇంకెక్కడి నుంచి ప్రేమ వస్తుంది చెప్పండి?
అయ్యో పావురమా, నాకు పిచ్చుకకి నువ్వు అనుకుంటున్నట్టు భార్యాభర్తల సంబంధం లేదు. ఒకప్పుడు నేను పిచ్చుకని ప్రేమించాను, కానీ మన పెళ్లి తర్వాత నేను పిచ్చుకని మర్చిపోయాను. నీతో ఎంతో సంతోషంగా ఉన్నాను, నువ్వే నా జీవితం అనుకున్నాను.
నేను మాత్రం గద్దె జీవితం అనుకున్నానా? లేదు కదా, తమరే జీవితం అనుకున్నాను.
కానీ ఈ మధ్యకాలంలో నీలో చాలా మార్పు వచ్చింది శశి. ప్రతి దానికి కోపం తెచ్చుకుంటున్నావు.
శశి పావురం మౌనంగా ఉంటుంది.
చెప్పు పావురమా, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు? దేని గురించి ఇంతలా బాధపడుతున్నావు చెప్పు పావురమా.
శశి పావురం ఏం మాట్లాడకుండా కన్నీళ్లు పెట్టుకుంటుంది. రాజుకాకి ఆ కన్నీళ్లను చూసింది, బాధేసింది. పావురం దగ్గరికి వచ్చింది. రాజుకాకి ప్రేమగా పావురాన్ని దగ్గరికి తీసుకుంది. పావురం తన దుఃఖాన్ని ఆపుకోలేకపోయింది, ఏడుస్తూ ఉంటుంది.
నీలోని బాధ పూర్తిగా తగ్గేంత వరకు ఏడు పావురమా, అప్పుడే మనసు కుదుట పడుతుంది, తేలికవుతుంది.
శశి పావురం ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో రాణి పిచ్చుక రాజుకాకి ఇంటికొచ్చింది. కిటికీ మీద వాలింది. బెడ్ మీద దగ్గరగా ఉన్న పావురాన్ని కాకిని చూసింది, సంతోషపడింది. శశి పావురం, రాజు కాకి ఎప్పటికీ ఇలాగే కలిసిమెలిసి ఉండాలంటే నేనిక్కడి నుంచి కాదు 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 ఈ అడవి నుంచే దూరంగా వెళ్ళిపోవాలి అనుకుంటూ ఉండగా శశి పావురం ప్రేమగా తన భర్త రాజుకాకితో, ఏమండి, నాకొక కోరిక ఉంది, అది తీరుస్తారా?
తప్పకుండా తీరుస్తాను పావురమా, చెప్పు ఏంటి నీ కోరిక?
కిటికీ మీదున్న రాణి పిచ్చుక కూడా చాలా ఆసక్తిగా ఉంటుంది ఆ కోరిక ఏంటో తెలుసుకోవటానికి. నేను నా కోరిక గురించి చెప్పిన తర్వాత కోపం తెచ్చుకోవద్దు.
ఏం తెచ్చుకోను పావురమా, చెప్పు నీ కోరికేంటి?
ఆ మాట విని కిటికీ మీదున్న రాణి పిచ్చుక టెన్షన్ పడుతూ, నన్ను పెళ్లి చేసుకోవాలని ప్రమాణం చేయించుకుంటుందా ఏంటి? నాకేం అర్థం కావడం లేదు. తను చనిపోయిన తర్వాత కాకిని పెళ్లి చేసుకోవాలని నాతో ప్రమాణం చేయించుకుంది అంటే పావురం ఎప్పుడు చనిపోతుందో తనకి తెలుసా? అసలు పావురానికి ఏమై ఉంటుంది? ఇంతకీ ఇప్పుడు కాకిని పావురం అడిగే కోరికేంటి
అనుకుంటూ చాలా ఆసక్తిగా వాటిని చూస్తూ ఉంటుంది. చెప్పు పావురమా, నీ కోరికేంటి?
ఎందుకు, ఏంటి అనే ప్రశ్నలు నన్ను తిరిగి వెయ్యకూడదండి.
కోరిక చెప్పడానికి ఇన్ని షరతులా? సరే పావురమా, నేనేమి అడగను.
నాకు మీ నుంచి విడాకులు కావాలండి. ఆ మాట విని రాజుకాకి రాణి పిచ్చుక ఆశ్చర్యపడ్డాయి. చెప్పండి, నా కోరికని తీరుస్తారు కదూ? నాకు విడాకులు ఇస్తారు కదూ? నేను మీ నుంచి దూరంగా పారిపోవాలనుకుంటున్నాను. రాజుకాకి ఏం మాట్లాడలేదు.